Audio Jungle.
ఒక అయిపోయిన సీడ్ వచ్చేసి మన అంజుబాయ్ బండి, ఇది వచ్చేసి టీపీ బండి. ఈ బండికి వచ్చేసి ఆయిల్ అనేది హెడ్ దగ్గర లీక్ అవుతుందంట. చూడండి ఎక్కడ లీక్ అవుతుంది అనేది. లైట్ వేద్దాం. హెడ్ దగ్గర ఇందులో ఉండి ఆయిల్ లీక్ అవుతుందంట. తర్వాత వచ్చేసి ఇక్కడ మామూలు చెమ్మ ఉంది. ఇక్కడ నుండి నేను ఇందులో నుండి బయటపడి దీని మీద పడి బండి అనేది రన్నింగ్లో పోతుంటే ఆయిల్ లీక్ అవుతుందంట బాగా. ఇక్కడ లీక్ అయ్యి హెడ్ మీద హెడ్లో లీక్ అయ్యి బేస్ మీద పడి చాంబర్ మీద మన బండి రన్నింగ్లో పోతుంటే మాడవాసన వస్తుందంట. ఇంజిన్ ఆయిల్ కూడా బాగానే లీక్ అయిందంట. అంటే ఇక అలా లీక్ అయింది అనమాట. ఎన్ని రోజులు అవుతుంది కాబట్టి అక్కడ లీక్ కాబట్టి
ఐదు రోజులు.
అంటే ఇంజిన్ ఆయిల్ అనేది ఐదు రోజులు లీక్ అవుతుందంట. ఇప్పుడు మనం హెడ్ హెడ్ ఓపెన్ చేసి ఏమైంది ఏమైంది అనేది మనం ఇప్పుడు చూద్దాం. ఓకే, ఫస్ట్ ఇప్పుడు హెడ్ ఓపెన్ చేద్దాం. రేచులే బాయ్. ఇప్పుడు మనం ఈ వాడోరు పీకి తర్వాత వచ్చేసి నాజిలు పీకుదాం. తర్వాత వచ్చేసి సైలెన్సర్ అనమాట. సైలెన్సర్, ఎయిర్ ఫిల్టర్, బోటు ఇవన్నీ పీకితేనే హెడ్ మనకి సింపుల్గా బయటికి వచ్చేసింది. ఓకే, హెడ్ వచ్చేసింది. పీకిన అనమాట. హెడ్ బోరు బాగానే ఉంది, మొత్తం కూడా బాగానే ఉంది. ఓకే, హెడ్ తీయటం బయటికి అయిపోయింది అనమాట. హెడ్ వచ్చేసింది. మనకి దానికి దీనికి ఆయిల్ వచ్చేసి ఎక్కడ నుండి కారుతుంది, ఇందులో నుండి కారుతుంది కాబట్టి ఈ హోల్స్లో నుండి లోపల నుండి వస్తుంది కాబట్టి ఇప్పుడు మనం ఈ రెండు వాల్స్ ఓపెన్ చేద్దాం. ఇటు తిరిగి చూస్తే మొత్తం కూడా ఎటు జడ్డు చుట్టూ కూడా మొత్తం బాగానే ఉందన్నమాట. హెడ్ వచ్చి ఏంటంటే లోపల క్రాక్ వచ్చింది అనమాట. ఈ సందులో లోపల లెఫ్ట్లో ఉండి ప్లస్ లెఫ్ట్లో రైట్లో రెండు చోట్ల కూడా సన్న క్రాక్ వచ్చింది. మీకు బహుశా ఇది అవుపడదు అనుకుంటా, ఎందుకంటే చాలా లోపల ఉంది కాబట్టి క్రాక్ అనేది మనకి అవుపడదు, మీకు అవుపడదు. చూపిస్తా చూడండి ఒకసారి క్లియర్గా, అంటే అంచనా ప్రకారం. ఇక్కడ చూసారా లోపల అక్కడ అనమాట, అక్కడ ప్లస్ లెఫ్ట్లో కూడా ఇంకో ఇది రైట్ రైట్లో పోయి లోపల అక్కడెక్కడో ఉంది క్రాకు. తర్వాత వచ్చేసి ఇటు సైడ్ కూడా రైట్ సైడ్ ఓ అక్కడ క్రాక్ ఉందన్నమాట. అక్కడ నుండి మనకి బయటికి ఆయిల్ అనేది రిలీ రిలీజ్ అయ్యి మనకు హెడ్ మీద పట్టడం జరుగుతుంది అనమాట. ఇప్పుడు హెడ్ పనికిరాదు, హెడ్ తీసేసి మనం కొత్త తెద్దాం. ఎందుకంటే మనకు లోపల చేయడానికి ఏం లేదన్నమాట ఈ యొక్క ఆయిల్ అనేది ఆపడానికి. కాబట్టి ఇప్పుడు హెడ్ తీసేసి మనం కొత్త మార్చుకోవటమే. కొత్త తీసుకు తీసుకొద్దాం ఇప్పుడు హెడ్ అనేది. ఓకే, కొత్త హెడ్ తీసుకొచ్చినమాట. ఇది హెడ్, ఇది వచ్చేసి కాస్ట్ ఐదు వేల రెండు వందలు. ఇప్పుడు దీన్ని ఓపెన్ చేసి మనం లోపల చూద్దాం ఎలా ఉందని.
ప్రజెంట్ కొత్త హెడ్ వాష్ కిట్తో సహా వస్తుంది. తర్వాత వచ్చేసి లోపల వచ్చేసి కంటెంట్ ఇవన్నమాట, బోల్ట్ ఫిట్టింగ్. ఇప్పుడు వీటిని మొత్తం కూడా దీనికి పెట్టి సెటప్ చేసి బండికి ఎక్కించేద్దాం. ఇవి వచ్చింది హెడ్ వచ్చేసి మనకి ఇదనమాట. ఓకే రైట్, హెడ్ ఫిట్టింగ్ మొత్తం ఓకే. బోల్ట్ ఫిట్టింగ్ హెడ్కి స్టడ్లు, సైలెన్సర్ స్టడ్లు, క్లాంపు. ఇప్పుడే దీన్ని గ్యాస్ కట్టేసి ఎక్కిద్దాం. తర్వాత వచ్చేసి దీనికి పట్టే సామాన్లు, దీనికి పట్టే సామాన్లు చిలకలు అనమాట. చిలకలు కూడా ఖరాబ్ అయిపోయినాయి దీనికి, గుంటల బండి పాత అయిపోయి గుంట బండి. దీనివల్ల మనకి బీడింగ్ అనేది కరెక్ట్ పడదు అనమాట, అందుకే తీసేస్తాను. తర్వాత వచ్చేసి కొత్త చిలకలు ఇవి బిఎస్ త్రీ అయినా స్వామి, బిఎస్ ఫోర్ అయ్యి ఇవి కొత్త చిలకలు. ఇప్పుడు వీటిని తర్వాత వచ్చేసి ఈ మన గ్యాస్ కట్టు హెడ్ లోపల వేసి ఎక్కించేద్దాం. ఓకే, వాల్ టాప్ సెట్టింగ్ మొత్తం కూడా అయిపోయింది, ఏ టు జెడ్ ఫిట్టింగ్ అయిపోయింది. ఇప్పుడు వాల్ డోర్ ఎక్కించేద్దాం. Okay friends, okay friends head మొత్తం ఫిట్టింగ్ చేయడం మొత్తం అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒకసారి స్టార్ట్ చేసి మనం చూద్దాం స్టార్ట్ ఎలా అవుతుంది అనేది, ఒక దెబ్బకి స్టార్ట్ అవుతుందా లేదా అనేది చూద్దాం. చెయ్యి. ఓకే, బీడింగ్ ఇంజిన్ స్టార్ట్ అయింది, బాగానే ఉంది. దీనికి వచ్చేసి చూసారుగా, హెడ్ ఎప్పుడైనా కానీ అపాతి బాయ్ హెడ్ ఎప్పుడైనా కానీ ఈ సర్కిల్లో కనుక ఆయిల్ అనేది లీక్ అయితే కంపల్సరీగా హెడ్ అనేది లోపల క్రాక్ వచ్చినట్టే అనమాట. మీ దానికి ఎప్పుడైనా కానీ ఎలాంటి ట్రబుల్ అనేది వస్తే హెడ్ డబ్బులు ఉంటే కొత్త తీసుకోండి, డబ్బులు లేకపోతే ఒకలా సెకండ్ హ్యాండ్ తీసుకోండి. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో ఇంతే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మరెన్నో ఎలాంటి అలాగే మరెన్నో ఎలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.